సేమ్ ఉంటుంది చూడండి. ఇది అన్నిటికీ ఆర్ఆర్ వార్డులకు డివైడ్ చేసిండు. 182, 183, 184, 180. ఆ సైడ్ అడ్మినిస్ట్రేషన్ ఆ చెక్లలో చూసుకుంటే ప్రతిదానికి లక్ష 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 పెట్టిండు. ఇప్పుడు ఇట్లా పెట్టే వాళ్ళు ఎన్ని అవుతున్నాయి?
అంటే దానికి టెంట్లు టేబుల్ ఖర్చు అవుతాయి కదా, అంటే నా అనుమానం ఏంటంటే నిజానికి ఖర్చు అవుతాయి కదా.
ఖర్చు అవుతాయి కదా కాసేపటికి. ఇప్పుడు ఏం చేసిండు, 30 నుంచి 36 వార్డు అని పెట్టిండు. 36 వార్డులో మాకు వార్డ్ ఆఫీస్ ఉన్నది, మేము వార్డ్ ఆఫీస్లో పెట్టుకున్నాం. మాకు టెంట్ వేయలేదు, మాకు టెంట్ అవసరం లేదు.
Okay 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 okay. అంటే కొన్ని వార్డులలో కమ్యూనిటీ హాల్ లాగా ఏమన్నా.
ఇప్పుడు నా పక్కన వార్డు ఉంటుంది, అటు బ్రహ్మణ వార్డు ఉంటుంది, దాంట్లో కృష్ణ సత్సంగంలో పెట్టుకున్నాడు అయితే ఆ అన్న పెట్టుకున్నప్పుడు ఆయనకు టెంట్ అవసరం ఉండదు. నువ్వు అన్నిటికీ ఏకకమన్న 1,00,000 రూపాయలు ఎట్లా వేస్తావు? తగ్గదా? ఇప్పుడు ఆ వాటిలో నువ్వు యూజ్ చేయాలంటే తగ్గదా? ఇంకోటి చెప్తున్నానండి, మీరు గమనించండి.
వీటి
మీరు ఎవి చూసినా ఇప్పుడు చెక్ నెంబర్ ఎంత, అది 182 ఉంటుంది చూడండి.
కొంచెం
182, 183, 184.
182 నుంచి చూద్దాం ఒకసారి. 182, 82,000.
ఇక్కడ ఇది చూడండి,
Okay okay. 99,500, 99,000, 99,000 అంటే ఒక 500 తక్కువ వేసి లక్ష కావద్దని అంతే.
అంతే లక్ష కావద్దని, లక్ష దాటితే మళ్ళీ కౌన్సిల్ కావాలి కదా. ఆ క్రమంలో 6 లక్షల రూపాయలు నీకు ఖర్చు వస్తుంది, నేను కాదనట్లేదు. కౌన్సిల్కి చెప్పొచ్చు, చెప్పించి కాంట్రాక్ట్ చెప్తే ఎవరైనా చేస్తారు, చెప్పించి కౌన్సిల్ తీసుకురావచ్చు కదా.
అవును.
అప్పుడు మేము అడుగుతాం కదా, మరి నా దాంట్లో పెట్టలేదు ఎందుకు రాసుకుంటారు అడుగుతాం కదా. అట్లా ఎక్కడైతే ప్రశ్నిస్తారని చెప్పి ఈ రకంగా చేసారు,
అసలు అసలు ఏ వార్డులో అవైలబిలిటీ ఏముంది, వీలైనంత వరకు ఆ ట్యాక్స్ రెవెన్యూ పెంచాలి, ఖర్చులు తగ్గించాలి.
అది చేసుకోరు.
కమిషనర్ ఉన్నదే కదా కదా.
అందుకు అలాంటిది పోయి ఖర్చులు ఎక్కువ రూపాయలు ఆపిస్తుండే. ఇప్పుడు అన్నీ లీగల్గా పోతున్నా అనుకుంటుండు, కానీ ఇప్పుడు కూడా చెప్తున్నా, కానీ మీ ఛానల్ పరంగా చెప్తున్నా, హైకోర్టు పోయినా సరే ఈ కమిషనర్ వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు, వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అస్సలే. ఇక అది ఏదైనా కావాలి, ఎందుకంటే ఆయన ఇంట్లో సొమ్ము కాదు, లేకపోతే నా సొమ్ము కాదు వాడింది.
ఓకే.
ఇప్పుడు ఇంకోటి ఈ పాయింట్ చూడండి,
Arrangements of lighting in various locations of Siddipet town Vijayotsava under విజయోత్సవాల ఏం చేసి తెలంగాణ విజయోత్సవాలకా?
విజయోత్సవాలకు 203, ఇది 203.
కాదు, ఇప్పుడు arrangements of lighting in various location అంటే ఇట్లా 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 పెడతారా?
అదే నేను చెప్తానండి, చెప్తాను దాని గురించి కూడా చెప్తాను. 203 ఇది నెంబరు. 203 ఎంత పెట్టిండండి? 1,00,000 రూపాయలు పెట్టిండండి.
అవును.
ఇది తీసుకుందాం ఇక
గుడ్ గుడ్.
203. ఇది ఎట్లా పరిగణలోకి తీసుకుంటూ arrangements of lighting in various locations of Siddipet town అన్నావు. నువ్వు ఎక్కడెక్కడ పెట్టినావు అని ఎట్లా
ఏ వార్డ్ అనేది మెన్షన్ చేయాలి?
మెన్షన్ చేయాలి? మెన్షన్ చేయకపో ఎంబీ రికార్డులు యాక్చువల్గా వీళ్ళకి తెలియదు, ఎంబీ రికార్డులు కూడా ఆర్టీఐ చట్టం కింద ఇస్తారు, కానీ ఇయ్యం. ఎంబీ రికార్డులు ఇస్తే వీళ్ళ భవితం బయట పడుతుంది కదా, ఇయ్యరు.
ఎంబీ రికార్డులు ఇయ్యరు.
ఎంబీ రికార్డులు ఇవ్వాలి ఆర్టీఐ చట్టం కింద. ఎంబీ రికార్డులు థర్డ్ పార్టీ కాదు.